మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. కాల్ 9059052378, 9059052379.
ప్రిన్సిపాల్ అంటారు.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. జ్ఞానమేవ శక్తి అనేటువంటి ఒక మోటోతో ఇంటలెక్చువల్స్ అనేవాళ్ళు ఎవరు పుట్టుకతోనే రారు, వాళ్ళు తయారు చేయబడతారు అనే ఒక మాటతో ప్రారంభించబడినటువంటి మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్లో మనమున్నాం. మనతో పాటుగా ఉన్నారు Malla Reddy university founder, chairman and మాజీ మంత్రి malla reddy గారు. malla reddy గారు నమస్కారం అండి.
నమస్తే నమస్తే అమ్మ కవిత.
37 ఏళ్ల నుంచి విద్యారంగంలో ఉన్నారు మీరు. malla reddy గారు అనగానే మాకు మాజీ మంత్రి, ఎమ్మెల్యే, ఎంపీ వీటన్నిటికంటే కూడా గుర్తొచ్చేది పాలమ్మినా పూలమ్మినా, నేను చదువు చెప్పినా ఇంతమంది ఉన్నారు, ఇన్ని వేల మంది ఉన్నారు, నాకు ఇన్ని విద్యా సంస్థలు ఉన్నాయి, ఇన్ని కోర్సులు ఉన్నాయి, ఎందుకు చెప్పుకోరు మీరు అసలు?
అది చెప్పుకోని అవసరం లేదు, ఆల్రెడీ రన్నింగ్లు ఉన్నాయి, పిల్లలంతా చదువుతూనే ఉన్నారు, పబ్లిక్ జనాలకంతా తెలుసు, ప్రపంచమంతా తెలుసు మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్, దానికి చెప్పని అవసరం లేదు. అంటే నేను ఇప్పుడేమో రన్నింగ్లో అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి.
కాకపోతే
ఒకప్పుడు నేను పాలమ్మింది పూలమ్మింది ఫేమస్ అనమాట.
అప్పుడు అది పెద్దగా ఎంత తెలియదు కాబట్టి చెప్పుకోవాలి, అంతేనా?
అది అంతే,
మామూలుగా మన ఎక్స్పీరియన్స్ స్పీక్స్ అంటారు. మనం ఏం చేసినాం, మన అనుభవం కావచ్చు, మన ఇవన్నీ కూడా కనిపిస్తుంటాయి, ఎగ్జాంపుల్స్గా కనిపిస్తుంటాయి. అది మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్ అవన్నీ చేసుకుంటూ ఉన్నాయి, అంతేనా?
అంతే, అదే సేమ్ అంతే.
37 ఏళ్ల కింద ఒక స్కూల్ని స్టార్ట్ చేసిండ్రు.
అవును
మనం ఉన్నటువంటి ఈ బిల్డింగు, ఇంజనీరింగ్ కాలేజీలు ఇవన్నీ కూడా 25 ఏళ్ళు అవుతుంది.
అవును.
యూనివర్సిటీ వచ్చి 5 ఏళ్ళు అయింది. ఒక యూనివర్సిటీ కాదు, 3 యూనివర్సిటీలు. ఏంది లెక్క?
లెక్క అంటే చూడు, భగవంతుడు మనం కష్టపడతా ఉంటే, ప్రయత్నం చేస్తూ ఉంటే, పని చేస్తూ ఉంటే, సేవ చేస్తూ ఉంటే, మంచి విద్యను అందిస్తూ ఉంటే, మనం పర్ఫెక్ట్గా అకాడమిక్ పర్ఫెక్ట్గా, డిసిప్లిన్గా, రెస్పెక్ట్గా, సిస్టమేటిక్గా ఉంటే భగవంతుని ఆశీర్వాదం కూడా చాలా బాగా ఉంటుంది. అసలు నేను కళ్ళలో కూడా ఊహించలే. నేను పూలు అమ్మేటప్పుడు, పాలు అమ్మేటప్పుడు, బోర్వెల్ నడిపించేటప్పుడు, చిట్ ఫండ్ నడిపించేటప్పుడు నేను ఎప్పుడు స్కూళ్ళు పెడతాను ఎప్పుడు ఊహించలే. కానీ ఇప్పుడు ఈరోజు నా పరిస్థితి ఏంది గుర్తా, ఇండియాలో నేనే నంబర్ 1 ఎడ్యుకేషన్లో 3 యూనివర్సిటీలున్న ఏకైక వ్యక్తి ఇండియాలో, భారతదేశంలో malla reddy. Malla reddy university, Mallareddy Vishwavidyapeeth, Mallareddy MR university.
Malla Reddy అంటే ఒక బ్రాండ్.
ఇప్పుడు మీకు యూనివర్సిటీ అంటే ఒక్కటే చాలా పెద్దది, అందులో 3 యూనివర్సిటీలు.
అవును,
యూనివర్సిటీ అంటే ఏంది? మల్లారెడ్డి సర్టిఫికెట్ మీదనే పాస్ అవుతారు, మల్లారెడ్డి యూనివర్సిటీ పేరు మీదనే ప్లేస్మెంట్ వస్తుంది, మల్లారెడ్డి యూనివర్సిటీ ఆ పేరు మీదనే ఆయన ప్రపంచం అంతా పోతాడు.
బయటికి పోతారు.
అంత వాల్యూ వచ్చిందంటే ఇలా మల్లారెడ్డి సర్టిఫికెట్కు ఎంత గొప్ప, ఎంత పెద్ద ఆశీర్వాదం, ఎంత పెద్ద పని అది, మామూలు పని కాదు. మళ్ళీ నేను ఒక ప్రొఫెసర్ని కాదు, ఓ టీచర్ని కాదు, ఒక మామూలు ఆర్డినరీ సింపుల్ పర్సన్ నేను.
అదే నేను అడగబోతున్నా. ఇప్పుడు ఎవరైనా ఒక టీచర్ ఉన్నారు, విద్యారంగంలో ఉన్నారనుకుంటే స్కూల్స్ పెడతారు. ఒక డాక్టర్ ఉన్నారు, హాస్పిటల్స్ పెట్టాలనుకుంటారు, లేకుంటే మెడికల్ కాలేజీ అనుకుంటారు. మీరు అటు టీచరు కాదు, ఇటు డాక్టరు కాదు, అసలు ఒక సామాన్యమైనటువంటి పర్సన్, ఓ ప్రొఫెసర్ కాదు, ఏం కాదు.
ప్రొఫెసరు గారు
ఏమన్నంటే నేను పాలమ్మినా పూలమ్మినా ఇన్ని పెట్టి, ఈ ఆలోచన ఎట్లా వచ్చింది అసలు?
అసలు నాకు ఎప్పుడు ఆలోచన కూడా లేదు, పెట్టే ఆలోచన కూడా. కానీ పోతూ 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 నడిపిస్తూ ఒక్క స్కూల్ పెట్టినా.
ఎందుకు వచ్చింది ఆలోచన అప్పుడు స్కూల్ పెట్ట?
ఫస్ట్ నాకు కూడా ఐడియా లేదు. మేము మా బిల్డింగ్ ఒకటి కిరాయికి ఇస్తే ఆమె వచ్చింది, మళ్ళీ అలా మమ్మల్ని పార్ట్నర్షిప్ చేసుకుంది. అక్కడి నుంచి మా స్టార్ట్ అయింది జర్నీ.
ఎప్పుడు?
87
87లో. ఎవరో అమ్మాయి వచ్చింది?
జోసఫిన్ అని ఒక మేడం ఉండే,
ఓకే, ఆమె స్కూల్ పెట్టుకుంటాను వచ్చింది.
ఆమె స్కూల్ పెట్టింది, మా బిల్డింగ్లో కిరాయికి తీసుకుంది. మా బిల్డింగ్ కిరాయి తీసుకుంటే అప్పుడు ఎన్టీ రామారావు ఉండే, 30 రూపాయలు ట్యూషన్ ఫీజు ఉండే, 1200 స్కేల్ ఇవ్వవలసి వస్తుంది టీచర్స్కు. వచ్చిన ఫీజులు టీచర్లకే సరిపోతున్నాయి, ఈ కిరాయి బిల్డింగ్ వెళ్తలేదు, వీళ్ళని పార్ట్నర్షిప్ పెట్టుకుంటాను, నన్ను పార్ట్నర్షిప్ పెట్టుకున్నాను. అదే ఇంత దాకా వచ్చింది.
ఏమన్నారు అప్పుడు మీరు? నేను పార్ట్నర్షిప్ పెట్టుకుంటా అంటే స్కూలు నాకు తెలియదు.
ఆమెనే నడిపిస్తుంది కదా, ఆమెనే ఉంటుంది కదా, మన బిల్డింగే కదా అని జాయిన్ అయినాం. జాయిన్ అయినా నెక్స్ట్ ఇయర్కే ఆమె వదిలేసిపోయింది, మాకైపోయింది.
అప్పుడు ఆ పిల్లలు ఉన్నారు, రెస్పాన్సిబిలిటీ.
ఆమె ఇబ్బంది అయింది, మాకు టెన్షన్ అయింది, ఎట్లా నడిపించాలని. మా సబ్జెక్ట్ కాదు, మాది అవగాహన, మాకేం లేదు దాని మీద అవగాహన లేదు. కానీ వాళ్ళ నీళ్ళని పట్టుకొని కింద మీద ఒక టీచర్ని పెట్టుకొని ప్రిన్సిపాల్ని పెట్టుకొని మెల్లగా మెల్లగా రన్ చేస్తూ 2-3 ఇయర్స్లో బాగా పర్ఫెక్ట్ అయిపోయింది. ఎంబడే మళ్ళీ నెక్స్ట్ 90లో 87, 90లో మళ్ళీ స్కూల్ తెరిచినాం. 95లో చంద్రబాబు నాయుడు తోటి ఒక స్కూల్ తెరిచినాం, ఎంబీ గ్రామర్ అని. అట్లా ఇక ఎవ్రీ ఇయర్ ఒకటి తెరుస్తూ ఇప్పుడు 10 సిబిఎస్ఈ స్కూల్స్ ఉన్నాయి.
10 స్కూల్స్. అప్పుడు malla reddy స్కూల్ అనే పెట్టుకున్నారు, దానికి ఏం పెట్టిండ్రు ఆ టైంలో?
లేలే సిఎంఆర్ అని.
సిఎంఆర్ అని పెట్టిండ్రు. మెల్లిమెల్లిగా అది ఇంక్రీజ్ అవుతూ వచ్చింది. ఆ టైంలో అనుకోలేదు, ఏమంటారు దాన్ని, కొన్ని అనివార్య పరిస్థితులు అంటారు కదా.
అంతే, నేను ఏది అనుకోలేదు, ఏది కలగనలేదు, ఏది ఊహించలేదు. అన్నీ వస్తూ ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. Success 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 అంతే భగవంతుడు.
దేవుడు ఉన్నాడు, అదే కావాలను.
అంటే మన ప్రయత్నం కూడా ఉంది, మన పనితనం కూడా ఉంది. మేము రోజు కళ్ళల్లో ఒత్తులేసుకొని పర్ఫెక్ట్గా ప్రతిరోజు మా కుటుంబ సభ్యులమంతా కూడా, ఇప్పుడు మన తన డబ్బులు ఉండొచ్చు, బిల్డింగ్లు కడతాం, డబ్బులు ఉండొచ్చు, భూములు కొంటాం. మరి పిల్లలకు పాఠాలు ఎవరు చెప్పాలి? టీచర్, టీచర్, టీచర్స్.
డబ్బులతో కాదు కదా అది.
ఇవాళ ఇంత పెద్ద సక్సెస్కు కారణం మా దగ్గర మంచి టీచర్స్, మంచి అకాడమిషియన్స్, దాంతో ఈ పేరు. వాళ్ళని మా కుటుంబ సభ్యులు లెక్క చూసుకుంటే ఒక్కొక్క వైస్ ఛాన్సలర్, ఒక్కొక్క ప్రిన్సిపల్ 15 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది, 5 ఏళ్ళు అయింది. మా దగ్గరకు వస్తే పోనే పోరు. మా దగ్గర మొత్తం స్టాఫ్ ఇప్పుడు 10,000 మంది టీచింగ్ స్టాఫ్,
అన్ని ఇన్స్టిట్యూషన్స్లో అన్నీ ఉన్నది.
10,000 టీచర్స్ మా దగ్గర, faculty, డ్రైవర్లు, అటెండర్లు, ఆయిల్ కాకుండా
Only faculty, teaching faculty, teaching faculty 10,000 మంది ఉన్నారు.
10,000 మంది.
నేను ఒక కాలేజ్ పెడుతున్నా, లేకుంటే ఇంజనీరింగ్ కాలేజ్, నేను స్కూల్ పెడుతున్నా, మెడికల్ కాలేజ్, ఏం నమ్మి వచ్చిండ్రు వాళ్ళు అసలు అంతమంది?
malla reddy పేరు చూసి నీ కొడుకునో బిడ్డనో నా తను జాయిన్ చేయవు.
అవును, చెయ్యను.
నేను రన్నింగ్ చేసే పద్ధతిని, నేను చేసే సిస్టమేటిక్ని, నేను చేసే డిసిప్లిన్ తోటి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక్కటే క్యాంపస్, ఇక్కడ మైసమ్మగూడెంలో 3 యూనివర్సిటీలు. ఇప్పుడు 50,000 మంది స్టూడెంట్స్ ఉన్నారు, 10,000 మంది హాస్టల్స్, 15,000 మంది బయట హాస్టల్స్, అంటే 25,000 మంది ఇక్కడ నైట్ హాల్ట్ ఉంటారు రోజు. వాళ్ళకంతా కూడా ఇంత పెద్ద నంబర్ తోటి, ఇంత పెద్ద అడ్మిషన్ తోటి మేము మేనేజ్ చేస్తున్నామంటే, అడ్మిషన్ చేస్తున్నామంటే, అకాడమిక్ నడిపిస్తున్నామంటే అది మామూలు విషయం కాదు. ప్రతి ఒక్కరు కూడా టీచర్సు సొంత మా కాలేజు మా యూనివర్సిటీ అని నడిపిస్తారు. ప్రతి ఒక్కరు కృషి ఉంది ఇందులో. Main discipline. ఒక పాఠం చదువు తక్కువ చెప్పినా సరే డిసిప్లిన్ అనేది ఇంపార్టెంట్.
అవును.
స్టూడెంట్ డిసిప్లిన్ ఉంటే ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోతాం. లైఫ్లో సక్సెస్కు నాలుగే, నా లైఫ్లో నేను సక్సెస్ అయినా అంటే నాలుగే విధానాలు. ఒకటి డిసిప్లిన్, ఒకటి రెస్పెక్టు, ఒకటి హార్డ్ వర్క్, ఒకటి టైం వేస్ట్ చేయొద్దు, డబ్బులు వేస్ట్ చేయొద్దు. ఈ నాలుగు ఉంటే చాలు మనిషి ఆటోమేటిక్గా సక్సెస్ అవుతాడు. ఇప్పుడేమో స్మార్ట్ వర్క్ చేయాలి,
మారింది కదా కాలం.
కాలం మారింది కాబట్టి స్మార్ట్ వర్క్ చేయాలి.
అవును. ఎంత స్మార్ట్ వర్క్ చేసినామన్నప్పటికీ కూడా ఫ్యాకల్టీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది అన్నప్పటికీ మీరు అన్నారు 25,000 మంది ఈ క్యాంపస్లో హాస్టల్స్లో ఉంటున్నారంటే వాళ్ళని చూసుకునేటువంటి బాధ్యత అంత జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి తిండి అవన్నీ ప్రొటెక్షను, సేఫ్టీ, సెక్యూరిటీ ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా.
మా దగ్గర ఒక కిచెన్ ఉంది 2 ఏకర్స్లో. తిరుపతి కంటే పెద్ద దేవస్థానం కంటే పెద్ద కిచెన్ ఉంది. హరే రామ కృష్ణ కూడా ఒక పెద్ద కిచెన్ నడిపిస్తాడు, 5 రూపాయలు అక్షయ అంతకంటే కూడా పెద్ద కిచెన్ ఉంది.
అక్షయ పాత్ర వాళ్ళది.
అట్ ఏ టైం మా తన బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ 10,000 మందికి ఒకటేసారి చేయవచ్చు. అంత పెద్ద కిచెన్ ఉంది, లేటెస్ట్గా, హైజీనిక్గా, బస్ ఆటోమేటిక్గా అంత.
ఇప్పుడు ఇంతమందిని పెట్టుకున్నారు, 25,000 మంది, 10,000 మంది ఫ్యాకల్టీ, ఫుడ్ ఇవన్నీ ఉన్నప్పుడు కొన్ని బేసిక్గా తెలిసి ఉండాలి. ఈ కోర్సు నేను పెట్టుకుంటున్నా, దీనికి ఇప్పుడు లేటెస్ట్ మార్కెట్లో ఉన్న కోర్సులు ఏంది, నెక్స్ట్ 5 ఏళ్ల తర్వాత కాంపిటీషన్లో ఏ కోర్సులు ఉంటాయి. ఇప్పుడు నేనేదో చదువు చెప్పి పంపిస్తే కాదు, సర్టిఫికేట్ తీసుకొని పోతే బయటికి కాదు, 5 ఏళ్ల తర్వాత వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్డ్ ఒక స్కిల్స్ అనేవి ఉండాలి. ఈ ఆలోచనలన్నీ malla reddy గారికి ఎట్లా తెలుసు?
నేను ప్రపంచం అంతా తిరిగిన. మొన్ననే 15 డేస్ ముందు జపాన్ పోయి వచ్చిన,
అవును, ఫోటోలు చూసినాం, వీడియోలు చూసినాం.
నవంబర్లో ఆస్ట్రేలియా పోయినా, లాస్ట్ ఇయర్లో అమెరికా పోయినా. నేను ప్రపంచం అంతా తిరిగిన. ప్రపంచం అంతా కూడా మనకంటే తైవాన్ కానీ, జపాన్ కానీ, కొరియా కానీ, జర్మనీ కానీ, అమెరికా కానీ, ఇవన్నీ కూడా చైనా అడ్వాన్స్ కంట్రీస్. మన ఫీడ్ చెయ్యి, ఏ ఫోన్లో ఉంది కదా మన ఏలా, అందులో ఫీడ్ చెయ్యి.
అవును.
మళ్ళీ రోజు నువ్వేం ఎక్సర్సైజ్ చేస్తున్నావో అది కూడా ఫీడ్ చెయ్యి, నువ్వేం మందులు వేసుకుంటున్నావు అది కూడా ఫీడ్ చెయ్యి, నీ ఉన్నాయని కూడా డాక్టర్ కంటే చెప్తావో అందులో అన్నీ ఫీడ్ చేస్తే అది నీకు చనిపోయే డేట్ చెప్తుంది.
దాన్నే ఏఐ అంటారు. అర్థమైందా?
అన్నీ తెలుసు.
అది
అన్ని ప్రెడిక్షన్స్ అన్నీ అదే చేసి చెప్తుంటుంది మనకు.
అంతే కదా. డాటా దాని దగ్గరికి ఇస్తే మొత్తం రిజల్ట్ అదే ఇచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం మా పిల్లలను ప్రతి ప్రపంచం తగ్గట్టుగా ఏఐ తయారు చేసి ఇడిచిపెడితే ప్రపంచాన్ని లీడ్ చేయగలుగుతాడు మన స్టూడెంట్స్. మన ప్రపంచాన్ని మనం ఇప్పుడు 8-9 ఏళ్ళు ముందు అడ్వాన్స్ ఉన్నదంటారు చూడు, మనం అడ్వాన్స్ టెక్నాలజీ ఇప్పుడు తీసుకురావాలి. నేను చేసే పనే అది. ఏం ఇప్పుడు ప్రపంచంలో పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఉన్నాయి, పెద్ద పెద్ద ప్రొఫెసర్లు ఉన్నారు, పెద్ద పెద్ద ఉన్నారు, చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, వందల వేల ఏళ్ళ సంది వేల ఎకరాలలో ఉన్న యూనివర్సిటీస్. కానీ వాళ్ళతోటి పోటీ పడుతున్నా అంటే అది మామూలు విషయం కాదు. అది ఇలా ఈ హైదరాబాద్లోనే కాదు, నేను ఓ చిన్న స్కూల్ పెట్టి స్టార్ట్ చేసిన, ఇవాళ 3 యూనివర్సిటీలు ఇక్కడ నడిపిస్తున్న తెలంగాణలో.
ఇంత
తెలంగాణ హైదరాబాద్లో నేనే ఇప్పుడు ఇండియాలో నేనే నెంబర్ 1కి వచ్చిన. ఒకనాడు మణిపాల్ నెంబర్ 1 ఉండే, ఒకనాడు రామచంద్ర మణిపాల్ మెడికల్లా, ఇప్పుడు మెడికల్లా పీజీలా ఇంజనీరింగ్లో నేను 3 రంగాలలో నెంబర్ 1 వచ్చిన అంటే ఎట్లా వచ్చిన చెప్పు.
దాని వెనకాల కృషి ఉన్నది, ఆ పట్టుదల ఉంది.
కృషి, హోంవర్క్ ఉంది, హార్డ్ వర్క్ ఉంది, ప్లానింగ్ ఉంది, అవన్నీ ఉంటేనే కదా సక్సెస్ అవుతున్నాం.
ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు
పిల్లలు ఒట్టిగానే జాయిన్ కారు కదా, డబ్బులు కట్టి ఒట్టిగానే జాయిన్ కారు కదా మరి తన malla reddy దాంట్లో ఎంత దాని వెనుక ఎంత ఆలోచన చేస్తారు ఒక స్టూడెంటు, పేరెంటు.
అవును.
మన malla reddy దాని నాది ఇంకా స్పెషాలిటీ ఏంటంటే ఎక్కడ చూసినా 3 లక్షలు 4 లక్షలు పర్ ఇయర్ ఫీజు ఉంటుంది. నా దగ్గర అట్లా ఉండదు, మ్యాక్సిమం 2 lakhs. దాంట్లో 50,000 మళ్ళీ మంచి మెరిట్ స్టూడెంట్స్కు 90% వస్తే 150 తీసుకుంటా. కామన్ పబ్లిక్కు, కామన్ పీపుల్కు, మిడిల్ క్లాస్కు malla reddy, నాణ్యతకు నమ్మకానికి malla reddy విద్యా సంస్థలు. అట్లా దాంట్లోనే సక్సెస్ అయినా నేను. నువ్వేదో పెద్ద డబ్బులు తీసుకొని పెద్ద దాంట్లో వేస్తే నీకు పెద్ద చదువులు చెప్పరాళ్ళు అసలు. నా దగ్గర ప్రతి class room AC class room, ప్రతి బోర్డు డిజిటల్ బోర్డు, ప్రతి టీచర్ పర్ఫెక్ట్గా క్వాలిఫైడ్ టీచర్, ప్రతి క్లాస్ స్టూడెంటు ల్యాప్టాప్తో ఉండాలి, యూనిఫామ్తో ఉండాలి, డిసిప్లిన్తో ఉండాలి. అది నా సక్సెస్.
ఇప్పుడు మీరు చెప్పిండ్రే చాలా ఎక్కువ ఫీజులు తీసుకొని పెద్ద అట్మాస్ఫియర్ అంతంత పెద్ద పెద్ద బిల్డింగ్తో కాదు కావాల్సింది అనేది. ఇది మనం ఇంటర్వ్యూ స్టార్టింగ్లో మీరు ఒక మాట అన్నారు, 65% జనాభా మన దగ్గర ఉంది, మన మీదే మనం ఎంత సప్లై చేస్తామో మన నాలెడ్జ్ స్కిల్స్ వాళ్ళకి అవసరం అవుతాయి అనుకున్నప్పుడు మీకున్నటువంటి నేళ్ళ ఎక్స్పీరియన్స్లో ఎంతమంది యూనివర్సిటీస్, ఎన్ని యూనివర్సిటీస్ వాళ్ళకి అవసరమైనటువంటి నాలెడ్జ్ని, సర్టిఫికేట్ని, స్కిల్స్ని ఇచ్చి బయటికి పంపిస్తున్నాయి అనుకుంటున్నారు మీరు?
పంపిస్తున్నారు, కొందరు పాత సిస్టంలో పంపిస్తున్నారు, కొందరు ఇంకా పాత కొత్త కలిపి పంపిస్తున్నారు. మాలాంటి వాళ్ళు మొత్తం అడ్వాన్స్ టెక్నాలజీతో పంపిస్తున్నారు. అట్లా వస్తున్నారు, ఒకరెనుకొకరు ఒకరెనుకొకరు వస్తున్నారు. కొన్ని గవర్నమెంట్ కూడా సిలబస్ ఉంటుంది, వాళ్ళు అకాడమిక్ సిలబస్ ఉంటుంది, అకాడమిక్ ఇదంతా కరికులం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. దాని తగ్గట్టు కూడా ఆడ చేయవలసి వస్తుంది, నడిపించవలసి వస్తుంది. అట్లా మనం ఏం చేస్తున్నాం అంటే అడ్వాన్స్ టెక్నాలజీ తీసుకొని రెండే రెండు నేను సింపుల్ వర్డ్లో చెప్తున్నా, నాకు తెలిసిన లాంగ్వేజ్లో టెక్నాలజీ, స్కిల్ ప్రపంచంలో షార్టేజ్.
హ్మ్. హ్మ్.
ఆ రెండు ఇక్కడ మన స్టూడెంట్కి ఫుల్ఫిల్ చేయి, వాడు దునియాని వెళ్తాడు, ప్రపంచాన్ని దున్నేస్తాడు,
ఎక్కడ పోయినా malla reddy స్టూడెంట్.
దున్నేస్తాడు. malla reddy స్టూడెంట్ ఇడిచిపెట్టు, వాడు ఎక్కడ ఏ కారణంలో క్వశ్చన్ అడుగు, ఏది అడుగు, ఏ జాబ్ అయినా వానికి వచ్చేస్తుంది.
హ్మ్.
అవి రెండు కంప్లీట్ చేసి ఇడిచిపెట్టేసే స్టూడెంట్స్.
అంతే.
పొద్దున్న దాకా నువ్వు మ్యాథ్స్ చెప్పుకుంటా, ఫిజిక్స్ చెప్పుకుంటా, కెమిస్ట్రీ చెప్పుకుంటా, ఫస్ట్ ఇయర్లో వాడిని పొద్దు పొడగొట్టుకుంటా, అది పెట్టుకుంటా, పండుగలకు పబ్బాలకు తిప్పుకుంటా పోతే కాదు. డే వన్ నుంచి కొట్టాలి. కోడ్, పైథాన్, జావా, బస్, ఇవన్నీ డీకోడ్ కొడతానే ఉండవన్నీ బస్. ఎంత మనం రోజు ఎక్సర్సైజ్ చేస్తే ఎట్లయితుంది? ఒక వారం చేసినామనుకో చేతులన్నీ నొప్పిలేస్తాయి, ఒక నెల చేసినామనుకో ఫ్రీ అయిపోతాయి, ఒక 6 నెలలు చేసినామనుకో ఫ్రీ అయిపోతాం.
ఫ్లెక్సిబిలిటీ.
స్టూడెంట్ని అట్లా ఫ్రీ చేసి రోజు 5-6 గంటలు వాడిని ల్యాప్టాప్ మీద పెట్టు, పాత క్వశ్చన్ అంతా రిపీట్ చేయి.
హ్మ్.
10th క్లాస్కి ఎట్లా రుబ్బుతాం, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అట్లా అట్లా ల్యాప్టాప్లో కూడా క్వశ్చన్ బ్యాంక్ కూడా అట్లా మల్టీనేషనల్ క్వశ్చన్ బ్యాంక్ అంతా రుబ్బితే వాడు సక్సెస్ అవుతాడు.
అవును.
మైండ్ అంతా వేరే దృష్టి ఉండొద్దు వానికి.
హ్మ్.
అందులోనే ఇప్పుడు ప్రపంచం అంతా new concept, new planning, new thinking, new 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 ideas, ప్రతిదీ కొత్తది వస్తేనే నువ్వు సక్సెస్ అవుతావు.
అవును.
జపాన్ అమెరికాలో ఏముందాడా, రోజు కొత్తది ఆలోచన చేసి న్యూ టెక్నాలజీ, న్యూ సైంటిస్టులు వాళ్ళు తీసుకొచ్చే కదా, కొత్తదనం తీసుకొస్తేనే కదా సక్సెస్ అవుతారు. మన తాను ఇంకా పాత చింతపండు లెక్కనే నడిపిస్తున్నారు అంతా, ఇంకా ఏళ్ళనాడిది అంతా.
హ్మ్. ఇప్పుడు వాళ్ళకి ఫోన్‌లివ్వరు. ఫోన్‌లు చూసుకోవద్దంటారు. ల్యాప్‌టాపు, చదువులు, కోడ్‌లు, లాంగ్వేజ్‌లు ఇవన్నిటితో పాటుగా ఫిజికల్ యాక్టివిటీ కూడా అవసరం గదా!
ఇంత పెద్ద గ్రౌండ్స్ ఆడున్నాయి చెప్పు, నువ్వు ఎక్కడైనా చూసినావా తెలంగాణలో? వందల ఎకరాలు play grounds, gym, international standards.
హ్మ్.
మా అమ్మాయిలకైతే జుంబా, డైలీ 1 అవర్ జుంబా. ఎందుకంటే వాళ్ళు తక్కువ సెల్ ఫోన్ వాడాలి, డ్యాన్స్ మంచిగా పర్ఫెక్ట్ అయితే హెల్త్ పర్ఫెక్ట్ ఉంటుంది.
హ్మ్.
ఏదైనా హెల్త్ పర్ఫెక్ట్ ఉంటేనే. ఇప్పుడు నా హెల్త్ ఉన్న 72 ఏళ్ళు, ఇంత స్మార్ట్ ఎందుకున్నా నేను?
హ్మ్. ఏం జేస్తారు?
పొద్దున గంట సేపు yoga, diet food, protein food,
హ్మ్.
సాయంత్రం మళ్ళా 35 minutes gym చేస్తాను.
హ్మ్.
నా హెల్త్ నా చేతిలోనే ఉంది, పర్ఫెక్ట్ చూస్తా ఎట్లా పోతుంది నాది. అందుకే పిల్లలది కూడా అట్లనే.
మీకు టైం ఎట్లా దొరుకుతుంది ఇవన్నీ చేసిన తర్వాత?
నాకేం పని ఏముంది చెప్పు, ఏం పని ఉంది? మన హెల్త్ కోసం మనకు టైం దొరకదు. ఉత్తగా మనం బిజీ బిజీ ఉన్నట్టుగా యాక్టింగ్ చేస్తాం కానీ మనకు పని ఉండదు. ఎంతసేపు ఆలోచన చేస్తాం, ఏం ఆలోచన చేస్తాం అసలు? మనం పని మీద దృష్టి పెడితే ఎంతసేపు పెడతాం? గంటలు గంటలు పెడతామా? ఇట్లా కళ్ళు తెరిచి చూస్తామా? ఒక గంట ఆలోచన చేస్తాం, ప్లాన్ చేస్తాం, మీటింగ్ పెట్టుకుంటాం, అయిపోతాం. దినమంతా ఏం చేస్తాం? పొద్దున లేచి ఏం చేస్తావు నువ్వు? 9 గంటల లోపల ఏం చేస్తావు నువ్వు? ఒక గంట ఎక్సర్సైజ్ చేయి, యోగా చేయి, ఏదైనా నేను ఇష్టం, జిమ్కి పో, ఏమైనా చెయ్యి. తర్వాత ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి బ్రేక్ అయిపోవాలి. ఏముందని ఫ్రెష్ ఉంటావు నువ్వు. తర్వాత 9 to మళ్ళీ 1 దాకా ఏం చేస్తావు? మళ్ళీ 1 2 నుంచి 4 6 దాకా ఏం చేస్తావు? నేను 10 గంటలకే బుడ్డ పిల్లాడు అనుకున్నట్టు అనుకుంటా, బస్ పర్ఫెక్ట్గా నిద్ర వస్తుంది నాకు.
పొద్దున ఎప్పుడు లేస్తారు?
నిమ్మడంగా 5:30కు లేస్తా.
5:30కు లేచి ఎక్సర్సైజులు ఇవన్నీ తర్వాత ఏం తింటారు?
ఏం రకరకాలు నాది అంతా ఏం లేదు.
అంటే ప్రోటీన్ డైట్ అన్నారు, ఏం తింటారు?
ఒక నిమ్మకాయ నీళ్ళు, వేడి నిమ్మకాయ నీళ్ళు, ఓ బాదం పలుకులు 6, అది అయినాక మళ్ళా ఫ్రెష్ అయినాక మళ్ళీ రాగి జావనన్నా రోజు ఒకటి తింటా. అట్లా రకరకాల ఫ్రూట్స్, ఏదైనా సీజన్ ఫ్రూట్స్.
పండ్లు, రైస్ తింటారా మానేసిండ్రా? బియ్యం, అన్నము, చపాతీ.
మా రైస్ తినా, రైస్ ఎప్పుడైనా ఇంట్రెస్ట్ ఉంటే తింటా. జొన్న రొట్టె మధ్యాహ్నం, ఇంతవరకు బాయిల్డ్ రైస్ ఇట్లా.
Non veg
non veg తింటా, రోజు ఏం తినా.
రోజా? మందు, ఆల్కహాల్
అది అది కంటిన్యూ ఉంటుంది. అది మా ఏజ్ అయిపోయింది కదా, ఇక నేను చెప్పకూడదు, నువ్వు వినకూడదు, ఇలా రాకూడదు.
రోజా? కానీ నేను ఇప్పుడు వచ్చినప్పుడు మీరు ఏదో తాగుతున్నారు, ఏంది అది? ఏం తాగినరు?
అది అది డికాషన్, చైనా జపాన్ లాగా తాగుతారు కదా డికాషన్ ఎప్పుడు అట్లా.
ఏదో లిక్విడ్ తాగి మంచినీళ్ళ బదులు అదే డైలీ అది తాగుతుంటారు.
అదే డికాషన్.
సరే, ఇప్పుడు మళ్ళీ మనం ఇన్స్టిట్యూషన్స్ దగ్గరికి, చదువు దగ్గరికి వద్దాము. మనం ఇంటర్వ్యూ మధ్యలో ఒకసారి మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడినప్పుడు సరికొత్తగా ఒక ఫ్యాకల్టీ వచ్చిండ్రు, ఆయన తర్వాత క్లాసులు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, మీకు కావాల్సినటువంటి ఇవన్నీ ఎప్పుడు చూపిస్తారు, ఎప్పుడు ఇవన్నీ చేయొచ్చు ఫర్దర్గా అన్నీ మాట్లాడుతున్నారు కదా.
ఇప్పుడు మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటే ఇండియా లెవెల్లో, ప్రపంచం లెవెల్లో వాళ్ళు వస్తూ ఉంటారు. ఇది malla reddy దగ్గర ఇంప్లిమెంట్ చేస్తారు, ఏఐ ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇక్కడ ల్యాబులు పెడుతున్నారు అని పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు కూడా ఇక్కడ కూడా ఇప్పుడు 4-5 వాళ్ళ ఆఫీసులు పెట్టుకున్నారు, వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ టైఅప్లు పెట్టుకుర్రు అంతా.
టైఅప్లు ఉన్నాయి, కొలాబరేషన్లు.
ఇప్పుడు ఇది ఎన్డిటి డేటా అని, టెక్ మహీంద్రా అని, ఇవన్నీ కూడా 5-6 కంపెనీలు ఇక్కడ పెట్టుకున్నారు వాళ్ళు. ఎందుకంటే మనం చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా మంచి స్టూడెంట్స్ కావాలి కదా.
అవును, ఇప్పుడు మీరు ఎంత నేర్చుకున్నారో అంతకంటే ఎక్కువ స్టూడెంట్స్కి నేర్పాలి.
అది
ఎందుకంటే భవిష్యత్ అంతా వాళ్ళదే, మన మీద ఎదురు చూస్తున్నారు ప్రపంచ దేశాలన్నీ. ఇవన్నీ అనుకున్నప్పుడు కోర్సులు అనేవి కూడా చాలా ప్రత్యేకంగా ఉండాలి, భవిష్యత్తుకు అవసరపడేట్టుగా ఉండాలి. ఇప్పుడు మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్లో, మల్లారెడ్డి యూనివర్సిటీలో వాళ్ళకి నేర్పించే కోర్సులు ఎట్లున్నాయి?
ఇప్పుడు మా దగ్గర అంతా కంప్యూటర్ బేస్ కోర్సులే అమ్మా. ఇంతకుముందు ఉండే మెకానికల్, సివిలు, ట్రిపుల్ ఈ, అన్నీ ఉన్నాయి. ఇప్పటికి కూడా తక్కువ తక్కువ ఉన్నాయి. ఇప్పుడు అన్ని కోర్సులంతా ఇప్పుడు లేటెస్ట్ అంతా artificial intelligence, computer science, IT, data science, ఇవే అన్ని టెక్నాలజీకి సంబంధించిన కోర్సులు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జాబులు అలానే ఉన్నాయి. ప్రపంచమంతా మల్టీనేషనల్ కంపెనీలన్నీ అవే. అమెజాన్, గూగుల్, ఫేస్బుక్ అంతా యాపిల్ వాళ్ళే తీసుకుంటారు. వాళ్ళకి ఆ సాఫ్ట్వేర్ వాళ్ళే కావాలి వాళ్ళకు.
అవును.
వాళ్ళకు మన దగ్గర స్పెషాలిటీ అంటే ఏంటి అంటే మల్లారెడ్డిలా ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ ఉంది, దానికి ఏఐ జోడిస్తాం.
హ్మ్.
ఇప్పుడు డేటా సైన్స్ ఉంది, డేటా సైన్స్ విత్ ఏఐ. అట్లా ప్రతిదానికి IT, IoT with AI.
హ్మ్.
AI అంటే ఏంది? మనం కూరలు వండుకుంటాం చూడు, అలా మసాలా కలుపుతాం కదా, మసాలా లేకపోతే టేస్ట్ ఉండదు చూడు, అట్లా రుచి ఉండదు.
ఆ! రుచుండదు.
ఈ మసాలా మాదిరిగా ప్రతి కోర్సుకు ఏఐ యాడ్ చేస్తేనే ప్రపంచం అంతా నడుస్తుంది.
హ్మ్. ఉన్న రెగ్యులర్ కోర్సులు గాకుండా వాళ్ళకి అనుబంధంగా గూడా ఇవన్నీ.
దానికి add masala, special masala AI,
హ్మ్.
Malla Reddy masala AI.
<laughs> Malla Reddy masala చాలా బావుంది.
AI
artificial intelligence, machine learning ఇవన్నీ కోర్సులో భాగంగా పెట్టిన తర్వాత మీరనుకున్నట్టుగా వాళ్ళకి స్కిల్స్ అనేవి డెవలప్ అవుతాయి. టెక్నాలజీ వస్తది. నాలెడ్జ్ గూడా డెవలప్ అవుతది. ముందుకెళ్ళొచ్చు అనుకున్నప్పుడు ఫీజులనేవి ఉంటాయి గదా! ఫీజులు ఎట్లుంటాయి?
మామూలు ఫీజు చెప్తే కదమ్మా, మ్యాక్సిమం 2 lakhs per year. మళ్ళీ నువ్వు 90% అబవ్ ఉంటే 150, 160 ఉంటుంది నీకు, 50,000 డిస్కౌంట్ నీకు.
హ్మ్.
malla reddy డబ్బుల కోసం చదువులు చెప్పడమ్మా. నా దగ్గర పెద్ద పెద్ద పిల్లలు చదవరు, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్కి వెళ్ళి పెద్ద పెద్దోళ్ళు రారు నా దగ్గరికి, ఐఎస్బీలో అట్లా. నా దగ్గర అంత కామన్ పీపుల్, ఒక అటెండర్ బిడ్డ, ఆయా బిడ్డ, డ్రైవర్ బిడ్డ, మిడిల్ క్లాస్ జాబ్ చేసేటోళ్ళు, గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళు, ఇట్లా సుంటూ వాళ్ళు నాకు ఊర్లలోకి వెళ్ళి ప్రతి ఊర్లో నా స్టూడెంట్సే.
హ్మ్.
ఎక్కడ చూసినా నా స్టూడెంట్స్. స్కాలర్షిప్ మీద ఇప్పుడు కొన్ని జేఎన్టీ కాలేజీలు ఉన్నాయి, అక్కడ స్కాలర్షిప్ మీద జాయిన్ అవుతారు, ఫ్రీగా జాయిన్ అవుతారు, మంచి జాబ్లు ఇచ్చి పంపిస్తా. నువ్వు నా దగ్గర ఏ కాలేజీలో జాయిన్గా జాబ్ గ్యారంటీ.
హ్మ్.
అది malla reddy. అందుకే కదా ఇంత క్రేజీ. ఇప్పుడు నా తను ఏముందమ్మా నేను చెప్పు, ఇంత క్రేజీ, ఇన్ని అడ్మిషన్స్ ఎట్లా వస్తున్నాయి, ఇంత పేరు ఎట్లొచ్చింది, ఇంత బ్రాండింగ్ ఎట్లయింది? ఏదైనా ఊరికే రాదమ్మా, దాని వెనుక ఎంతోమందిని తయారు చేసేపటికనే ఈరోజు ఆ పేరు వచ్చింది, ఆ బ్రాండింగ్ ఇమేజ్ వచ్చింది, అది వచ్చింది కాబట్టి ఇంత.
హ్మ్.
నేను కూడా రోజు ఆలోచన చేస్తాను, మన పిల్లలకు డిఫరెంట్ వే ఉండాలి. ఇప్పటిదాకా నీ కాలేజీ పోతుండు, ల్యాప్టాప్ లేకుండా పోతాడు చాలామంది పిల్లలు, బుక్సు పెన్ అన్నీ తీసుకొని పోతాడు. ఏం చెప్తారు క్లాస్లో?
హ్మ్.
Maths, physics, chemistry.
ఇంకా ఇంగ్లీష్ వాడు చదవాడు ఇంటర్మీడియట్లో. సిబిఎస్ఈ, నీ కొడుకు సిబిఎస్ఈ ఉంటే ఇంగ్లీష్ పర్ఫెక్ట్ చదువుతాడు. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంగ్లీష్ నేర్చుకునేది ఎందుకు ఇంజనీరింగ్ కాలేజీ? ఇక్కడ ఫిజిక్స్ కెమిస్ట్రీ ల్యాబ్లలో ఆడ చేయరా? మ్యాథ్స్ అంటే ఇంజనీరింగ్కి అవసరం, మ్యాథ్స్ చెప్తారు, దానికి తగ్గట్టుగా ఏఐకి తగ్గట్టుగా మ్యాథ్స్ చెప్పాలి. ఇప్పుడు నీకు ఇవన్నీ చెప్పేది అవసరం లేదనలా, నీకు డైరెక్ట్ వెళ్ళిపో నువ్వు టెక్నాలజీ మీద, స్కిల్ మీద దాంట్లోకి పోతే. ఇప్పుడు అమెరికా నేను పోయినా, నేను అడిగిన స్టూడెంట్స్ను, ఇంజనీరింగ్ చదువుతున్నా అన్నాడు, నాకు జాబ్ వచ్చింది అన్నాడు. ఏ ఇయర్ అన్నా? సెకండ్ ఇయర్ అన్నాడు. అరే సెకండ్ ఇయర్ ఎట్లా వస్తుంది బాయ్, నువ్వు బీటెక్ పాస్ కాదన్నా. ఇక్కడ అంకల్, ఇక్కడ అమెరికాలో నీకు డిగ్రీ తోటి ఇక్కడ బస్
అంతే. ఎవరైనా కలలు కనేది అందుకోసమే కదా.
అంతే కదా.
ఇప్పుడు నాకు నా పిల్లల కోసం నేను కష్టపడాలి, కలలు కనాలి అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఉండేది అదే కదా.
మీ కలలన్నీ నిజం చేసేది malla reddy యూనివర్సిటీ. మీరు కలలు కనండి, పెద్ద పెద్ద కలలు కనండి, అవన్నీ కూడా క్లియర్ చేసేది malla reddy యూనివర్సిటీ.
అంతే. ఇప్పుడు మళ్ళీ బ్రాండ్ అంబాసిడర్లు వీళ్ళు వాళ్ళు అవసరం లేదు, జస్ట్ malla reddy is enough.
ఏది అవసరం
చెప్పుకోవడానికి అక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, చూపిస్తూ ఉన్నారు.
అంతే అంతే నడుస్తూనే ఉంది కదా, ప్రూవ్ కదా. ఇంత పెద్ద క్యాంపస్ ఎక్కడన్నా చూసినాం?
అవును.
వందల ఎకరాలమ్మా, వందల ఎన్నో స్క్వేర్ ఫీట్ల బిల్డింగ్.
అవును.
ఇక్కడ బిల్డింగ్లే బిల్డింగ్లు, బిల్డింగ్లే ల్యాబ్లే ల్యాబ్, పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ లేదమ్మా.
సో
ఇక్కడ కోర్సులు కూడా ఎక్కడ లేవు. ప్రపంచంలో ఉన్న కోర్సులన్నీ ఇక్కడ ఉన్నాయి malla reddy యూనివర్సిటీ.
జస్ట్ వాళ్ళు చేయాల్సింది ఒక కన్న కలల్ని నెరవేర్చుకోవాలి.
నేర్చుకోవాలి, చదువుకోవాలి, డిసిప్లిన్గా రావాలి, కష్టపడాలి.
దానికి malla reddy ఇన్స్టిట్యూషన్స్ బాసటగా ఉంటుంది, భద్రమైనటువంటి భవిష్యత్తుని ఇస్తుంది. Thank you so much malla reddy గారు. మీ ఇట్లనే ఉండండి. భవిష్యత్తులో పిల్లలు కూడా మేము malla reddy స్టూడెంట్స్ అని వాళ్ళు ఎట్లా గర్వంగా చెప్పుకుంటారో మీరు అంతకు మించి గర్వంగా మీరు కూడా చెప్పుకుంటారు. Thank you so much అండి. మీరు కంటిన్యూ చేయండి, మీరు ఇట్లనే ఉండండి, గట్టిగా ఉండండి, వాళ్ళ కోసం పనిచేయండి.
తప్పకుండా.
Thank you అండి.